బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు చూసినట్లయితే నాడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే సెల్ఫ్ ఫైనాన్స్ మీద సీట్లు ఇస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది అన్యాయం అక్రమం మేము అధికారంలోకి వస్తే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ వంద రోజుల్లో తీసేస్తాం అన్ని కూడా కరిమైన కోటాలోకి పెట్టేస్తామని ప్రజలు పెట్టారు వాళ్ళు వచ్చారు దాన్ని పక్కన పెట్టేశారు దాని మీద చర్య తీసుకోలేదు వంద రోజులైన ప్రామిస్ చేసినటువంటి వాళ్ళు అది తీసుకోకపోతే తీసుకోకపోయారు సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్తో ఇచ్చేటటువంటి సీట్లను పక్కన పెట్టేసి గవర్నమెంట్ పరం చేస్తామని చెప్ప చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోతే పోయారు మెడికల్ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి విధానానికి వాళ్ళ ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్తా ఉన్నా అదేమంటే ఇది పీపీపి విధానం ఇది ప్రైవేట్ కళాశాలకు ఇవ్వడం కాదు ప్రైవేటు వాళ్ళకి అప్పజెప్పడం కాదు పీపీపీ విధానం గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటుంది అని చెప్పారు ఏం కొడుతుంది గవర్నమెంట్ ఆధీనంలో నాకు అర్థం కాలేదు చాలా చిత్రమైన విషయం ఏంటి తెలుసా రెండు సంవత్సరాల పాటంట ప్రైవేటు వాడికి ఇచ్చేసినా కూడా కాబట్టి నాబోటి వాడి కొనుక్కున్నా కూడా అక్కడ ఐదు వందల యాభై బెడ్స్ ఆసుపత్రిలో మొత్తం సిబ్బంది జీతాలు నెలకి ఐదు కోట్లు ఉంటాయి ఐదు కోట్లు నెలకి ప్రభుత్వమే కట్టిద్దంట ఈ రకంగా ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు ఇది ప్రభుత్వమే కడుతుందంట రెండు సంవత్సరాల దాకా అంటే సంవత్సరానికి సుమారుగా అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్లు ప్రభుత్వం ఇస్తుందంట అంటే రెండు సంవత్సరాలు ఎంత సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు మళ్ళా వారికి వెచ్చిస్తా ఉంటారు అంటే ఇది ఒక బుణంజా ఇచ్చేటటువంటి కార్యక్రమం ఎవరైనా ప్రైవేట్ కళాశాలలో కొనుక్కున్న వాడికి వాడికి రెండు సంవత్సరాల పాటు నూట నలభై కోట్ల రూపాయలు ఇది ఈ నాలుగుకి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ఇది పెద్ద స్కామ్ కదా అని అడుగుతా ఉన్నా ఆ విధంగా స్కామ్ చేసుకుని దానిలో కిక్ బ్యాక్స్ తీసుకొని దాని నుంచి లాభి లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం ఇదంతా దేనికి చేస్తున్నారు పేదవాడి వైద్యాన్ని తాకట్టు పెట్టి పేదవాడికి ఉచితంగా వైద్యం అందకోకుండా ఉండే విధంగా చేస్తున్నారు పేద విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఇవాళ దుర్మార్గమైన పరిస్థితికి నెట్టబడేటటువంటి కార్యక్రమం ఇవాళ పీపీపీ విధానం అని చెప్పి చేసేటటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు అదే అంతేకాకుండా యాభై ఎకరాలు ఉంటుంది మెడికల్ కళాశాలకి ఇవాళ మనం ప్రారంభిస్తున్న వాటికి వాటికి సంవత్సరానికి వంద రూపాయలు లీజ్ అంట యూనిటీ అన్యాయం నాకు అర్థం కాల ప్రైవేటుకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం అది కూడా ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ అంట ఆ తర్వాత కూడా పొడిగించుకోవచ్చు అంట ఈ పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక రికమెండ్ చేసింది పీపీపీ విధానంతో ఎవరైనా మెడికల్ కళాశాల పెడితే వారికి పన్ను రాయితీ ఇవ్వండి అని చెప్పారు తప్ప ఏకంగా ఉన్న కళాశాలను అమ్మేసేయమని మాత్రం చెప్పలేదు ప్రభుత్వ కళాశాలలు మరిన్నిగా రావాలి మరిన్ని సీట్లు పెరగాలి వైద్య అవసరాలను తీర్చడం కోసం మరిన్ని డాక్టర్స్ మన రాష్ట్రంలో మన దేశంలో ఉద్భవించాలి అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తే ఇది కేవలం స్థాయి సంఘం ఆటోమేటిక్ గా వీళ్ళందరినీ కూడా బలపరిచింది చంద్రబాబు నాయుడు గారి పీపీఏ విధానం అద్భుతంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది దాన్ని బలపరిచింది అని తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమాలకి దిగజారిపోతున్నారు నేను ఒకటే మనవి చేస్తున్నా ధారాదత్తం చేయాలనేటువంటి నిర్ణయాన్ని పునరాలోచించుకోకపోయినట్లయితే మీకు తగిన శాస్తి చెప్పే విధంగా ప్రజలు సిద్దమవుతున్నారనే విషయాన్ని దయచేసి గమనించాలని అలా చేయకపోతే మీకు చాలా ప్రమాదం అని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను అన్ని